మన ఆదోనిలోనే ప్రసిద్ధి కాంచినటువంటి రాంజల చెరువు దగ్గర నేనున్నాను. మరి వాతావరణం వర్షాలు ఎక్కువగా పడడం ద్వారా మన రాంజల చెరువు యొక్క కుండపోత వర్షం రావడంతో మన రాంజల చెరువు కట్ట పొంగి పొర్లుతా ఉన్నటువంటి విషయం ప్రాంతంలో ఉన్నటువంటి ప్రజానికానికి అందరికీ కూడా తెలుసు. ఎందుకంటే ఇక్కడ వరద ఎక్కువై, వర్షాలు ఎక్కువై ఈరోజు వాతావరణం శాఖ కూడా మన కర్నూలు జిల్లాకి మరింత విపరీతంగా వర్షాలు పడేటువంటి అవకాశం ఉందని చెప్పి కూడా వాతావరణం శాఖ వెల్లడించింది. మరి ఇక్కడ రాంజల చెరువు కింద ఉన్నటువంటి లోతట్టు ప్రాంతంలో ఉన్నటువంటి ప్రజలు అప్రమత్తంగా ఉండాలని చెప్పి జనసేన పార్టీగా విజ్ఞప్తి చేస్తా ఉన్నాం. ఒక్కసారి ఎంతో విధృతంగా అంటే అంత స్పీడ్తో ఈ నీరు కిందికి వస్తా ఉన్నటువంటి పరిస్థితి. దయచేసి తల్లిదండ్రులకు, ఆదోని ప్రజానికానికి ఒకటే విజ్ఞప్తి చేస్తా ఉన్నాం, ప్రజలు ఈ లోతట్టు ప్రాంతంలో ఉన్నటువంటి ప్రజలందరూ కూడా అప్రమత్తంగా ఉండాలని ప్రజలకు నేను విజ్ఞప్తి చేస్తా ఉన్నా. దయచేసి, ఎందుకంటే ఇప్పుడు దసరా సెలవులు ఉన్నాయి కాబట్టి విద్యార్థులు, పిల్లలు తెలియకుండా ఇక్కడికి వచ్చేటువంటి ప్రమాదం కూడా ఉంది. మరి ఆ పిల్లల్ని రానికుండా చూసుకోవాల్సినటువంటి బాధ్యత తల్లిదండ్రుల పైన ఉంటుంది. దయచేసి తల్లిదండ్రులు, ఆదోని ప్రజలు ఇటువైపు రాంజల వైపు కూడా ఎవరు కూడా రాకూడదని చెప్పి కూడా నేను ప్రజలకు విజ్ఞప్తి చేస్తా ఉన్నా. అదేవిధంగా ఇక్కడ లోతట్టు ప్రాంతంలో ఉన్నటువంటి ప్రజలు ఎవరైతే ఉన్నారో ఆ ప్రజలకు ఇబ్బంది కలిగితే వెంటనే కూడా మున్సిపల్ కమిష కమిషనర్ గారు ప్రజలకు అందుబాటులోనే ఉన్నారు. ఇక్కడికి ఈ రాంజల చెరువు దగ్గరికి ఎవరిని కూడా అలో చేయకోకుండా పోలీస్ శాఖ వారు కూడా చాలా అద్భుతంగా ఇక్కడ పనిచేస్తా ఉంది. దయచేసి ఇక్కడ చూడటానికి ఎవరు రావద్దు. పోలీస్ శాఖ వారు అద్భుతంగా పనిచేస్తా ఉన్నారు. మరి అదేవిధంగా లోతట్టు ప్రాంతంలో ఉన్నటువంటి ప్రజలకు ప్రభుత్వం ద్వారా జనసేన పార్టీ ఇన్ఛార్జ్ మా మల్లప్పన్న గారి ద్వారా ప్రజలకు అప్రమత్తంగా ఉండాలి, ప్రజలకు మేము అందుబాటులో ఉంటామని చెప్పడానికి నేను ఈరోజు ఇక్కడికి వచ్చాను. దయచేసి లోతట్టు ప్రాంతంలో ఉన్నటువంటి వారు ప్రజలకు ఏదైనా ఇబ్బంది కలిగితే ఆ ప్రజలు వెంటనే సంబంధిత మున్సిపల్ కమిషనర్ గారిని సంప్రదిస్తే తప్పనిసరిగా మీ సమస్యను పరిష్కారం చేసే విధంగా ఎన్డీఏ ప్రభుత్వం అధికారులు పని చర్యలు తీసుకుంటామని కూడా తెలియజేస్తా ఉన్నా. మరొక్కసారి మన కర్నూలు జిల్లా కర్నూలు జిల్లాలో మరింత వర్షాలు ఎక్కువగా వచ్చేటువంటి ఉందని వాతావరణం శాఖ వెల్లడించింది కాబట్టి ప్రజలు అప్రమత్తంగా ఉండాలి, ఇటువైపు ఎవరు రాకుండా ఉండాలని చెప్పేసి ప్రజలందరికీ కూడా విజ్ఞప్తి చేస్తూ నమస్కారం.